వైద్య సేవల్లో ఎన్జిఓల పాత్ర అభినందనీయం. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. హైదరాబాద్. సమాజంలోని బలహీన వర్గాలకు వైద్య సేవలు అందించడంలో స్వచ్ఛంద సంస్థల పాత్ర ప్రశంసనీయమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. రాజ్భవన్లో సోమవారం Disabled Foundation Trust, Indian Red Cross Society, FIITJEE Trust సహకారంతో నిర్వహించిన హెల్త్ క్యాంపును మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ఆయన ప్రారంభించారు. దివ్యాంగులకు ఎలక్ట్రిక్ వాహనాలు, కర్రలు, వీల్ చైర్లు పంపిణీ చేశారు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య, దివ్యాంగుల corporation chairman Veeraiah, collector Harichandan, doctor Vijayabhaskar, Red Cross chairman Bhimreddy తదితరులు పాల్గొన్నారు. తొమ్మిది వందలకు పైగా ఈ శిబిరంలో పాల్గొనగా డెబ్బై ఒక్క మందికి శస్త్రచికిత్స అవసరమని తెలిపారు.
మనం సొసైటీలో తీసుకుంటే వికలాంగులకు ఎయిడ్స్ అండ్ కంప్లైంట్స్ మీద కానీ వారి యొక్క జీవన.
Mamidi Bhimreddy, Indian Red Cross Society Hyderabad district chairman. ఈరోజు హైదరాబాద్లో మెగా వికలాంగుల క్యాంపు మరియు హెల్త్ క్యాంపు కూడా నిర్వహించినటువంటి ప్రతి డాక్టర్ను, ప్రతి సంస్థ వాళ్ళను కూడా నేను అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఎన్నో ఎన్జిఓస్ కూడా వచ్చాయి. ప్రతి పేరు పేరు చెప్తా ఉంటే ఒక పేరు చెప్పకపోతే మిస్ అవుతూ ఉంటుంది. కాబట్టి అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా వికలాంగుల కోసానికనే దాంట్లో చేయడం జరిగింది. ఈ రామ్దేవ్ వారి హాస్పిటల్ వాళ్ళు ముఖ్యంగా ఈ టెస్టులు చాలా కాస్ట్లీ టెస్టులను కూడా తీసుకొచ్చేసి ప్రజల్లోకి, సామాన్య ప్రజలు కూడా అందుబాటులో ఉండే విధంగా చేసినందుకు Indian Red Cross Society Hyderabad district ద్వారా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
आज जो है बरजीशाल पन्नालाल पित्ती ट्रस्ट एंड अग्रवाल सेवा दल का हंड्रेड फिफ्टियथ कैंप हम लोग मेडिकल कैंप आज ऑर्गेनाइज किए हैं यहाँ पे। और इस कैंप में हमारे साथ में इंडियन रेड क्रॉस सोसाइटी भी ज्वाइन हुई है। आज हमारे पास में जैसा हम लोगों का यूजुअल मेडिकल कैंप रहता है वो हम करे हैं, और इंडियन रेड क्रॉस सोसाइटी के साथ जो फिजिकली डिसेबल्ड लोग हैं, डिफरेंटली एबल्ड लोग हैं, उनकी स्क्रीनिंग हुई है और जिनको सर्जरीज की नीड है उनकी करेक्टिव सर्जरी की जाएंगी और जिनको आर्टिफिशियल लिम्स देना है उनको आर्टिफिशियल लिम्स दिए।
నా పేరు డాక్టర్ కీర్తన. ఆ, నేను Assistant Professor Anesthesiology from Osmania Medical College, founder of Doctor Nari Charitable Trust. ఈ రోజు ఈ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అసోసియేషన్తో plus Disable Trust in association with మళ్ళీ రామ్దేవ్ రావు, అట్లా ఇంకొక ఐదు ట్రస్టులు కలిసి, అంటే అగర్వాల్ పెట్టి ట్రస్ట్ ప్లస్ మహావీర్ ట్రస్ట్, వీళ్ళందరి సహకారంతో ఈ రోజు వికలాంగులకి, అంటే డిజేబుల్ వాళ్ళ కోసమని surgical and medical health camp arrange చేయబడేది జరిగింది.
హరి హరి
ఈ క్రమంలో ప్రతి ఒక్కరు, ప్రతి జిల్లాల నుంచి ఉన్న వికలాంగులు అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క క్యాంప్లో ప్రొవైడ్ చేసిన అన్ని ఫ్రీ సర్వీసెస్ని అమలు పరుచుకున్నారు. దీంతో పాటు ఇక్కడ మెడికల్ మెడికల్ క్యాంపులో చాలా కాస్ట్లీ టెస్ట్లు కూడా, బయట ఎంతో కాస్ట్ అంటే ఫైవ్ థౌజండ్ టూ థౌజండ్కి సంబంధించిన టెస్ట్లు లైక్ ఫైబ్రో స్కాన్, బిఎండి ఇలాంటి కాస్ట్లీ టెస్ట్లు కూడా ఇక్కడ.